అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత మార్నింగ్ టైం మనం వీడియో పెడుతున్నాం కదండి. సో కొంచెం బిజీ ఉండే ఈ వీడియో అయితే పెట్టడం లేదనమాట. సో ఇవాళ నుంచి అయితే కంటిన్యూగా రెండు పూటల వీడియో అయితే వస్తాయన్నమాట. ఇది వచ్చరికి వైలెట్ కలర్ అండి. మీకు వచ్చరికి వైలెట్ కలర్ అనమాట, పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. ఎందుకంటే మేము ఎంత క్లియర్గా చెప్తున్నాము వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి అని. మేము వైలెట్ అంటే వేరే కలర్ కాదండి. మరి ఇంకా వీటికి ఏం కలర్స్ పేరు వస్తుందో నాకు తెలియట్లేదండి. మనకి షాప్స్లో కూడా వైలెట్ అనే చెప్తారు. ఫోన్ కలర్స్ చార్ట్ చూస్తే కూడా ఇది వైలెట్ కలర్లోనే ఉంది. సో విషయం అయితే అదండి. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్ తిరుగుతుంటే తెలుస్తుందండి ఒక్కొక్కసారి ప్రైస్ ఫ్రెష్లో ఎంతంత రేటు ఉన్నాయో. చిన్న మిస్టేక్ వచ్చినా సరే మనం ఏమనుకుంటున్నాం, మిస్టేక్ వచ్చింది ఇంకా తక్కువకి వస్తుంది కానీ అసలు వద్దని కానీ అనుకుంటున్నాం. బట్ ఇవే ఫ్రెష్లో అండి, ఇమిటేషన్స్ కాదు. ఇలా ఫ్రెష్లో తీసుకోవాలంటే డైరెక్ట్గా అక్కడ ప్రైజే వచ్చేటప్పుడు 2000 ఉందండి. మిస్టేక్ శారీ, ఫ్రెష్ శారీ, మళ్ళీ జిఎస్టీ, మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్స్ చాలా ఉన్నాయండి రేట్లు అయితే. మరి అక్కడి నుంచి వెండర్ దగ్గరికి వచ్చి వెండర్ నుంచి మనలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ప్రైజెస్ అయితే చాలా ఉన్నాయి. బట్ ఏదైనప్పటికీ కానివ్వండి, ప్యూర్ ఎలాగైనా ప్యూరే ఐటమ్ అయితే చాలా బాగుంది. వచ్చేసరికి ప్యూర్ డోలాస్ అనమాట, ఒరిజినల్ క్వాలిటీ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇలా zigzag pattern, gap border style, present fully ట్రెండీగా ఉంది శారీస్ అయితే మాత్రం. ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. సో జీరో మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్తో పెద్ద పని ఉండదు. మనకి చీర వాడే కొద్దీ ఇంకా మంచి షైనింగ్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. And price also very reasonable అండి. 1199 అండి, ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్ అనమాట. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ ఒకసారి అయితే మీకు చూపిస్తాను. అదేవిధంగా చాలామంది ఒక నెంబర్ పెట్టి మీకు ఏమన్నా ఇలా జరిగిందా, పలానా వాళ్ళకి ఇలా అమౌంట్లు ఇలా ఇబ్బంది అయిందంట అని చాలామంది పెట్టారు 3 డేస్ నుంచి. నేనే చెప్దామంటే అవట్లేదండి, ఎందుకంటే నేను కుదరలేదు కదా చెప్పడానికి వీడియోలో. సో మనకి కూడా జరిగిద్ది. సో వాళ్ళైతే ఫస్ట్ రోజునైతే రెస్పాండ్ అయ్యింది ఆమె, తర్వాత నుంచి ఇక రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. సో ఆ నెంబర్ చూపిస్తాను. మనం కూడా దగ్గర దగ్గరగా 10,000 రూపాయలు మన డబ్బులు కూడా పోయాయండి. సో 10,000 పోయినాయి. అంతకుముందు ఇంకెన్ని పోయినాయో తెలియదు, ఎందుకంటే మన దగ్గర చాట్ లేదు కదా. చాట్ ఉన్నంత వరకు చూస్తే 10,000 రూపాయల దాకా పోయాయండి చాట్. ఇలాగే మీరు కంగారు కంగారు అయిపోతుందండి. ఏమో రిప్లై ఇవ్వకపోతే రిప్లై ఇవ్వలేదు అంటారు. రిప్లై ఇవ్వాలంటే ఇలాగ ఫేక్ ట్రాన్సాక్షన్స్ మేము చూసుకోవాలంటే మాకు టైం పడుతుంది. మీదేమన్నా ఒక 10 రూపాయలు తగ్గించి మేము పేమెంట్ చేసామనుకోండి, ఒప్పుకోరు కదా. అలాగే ఎదుటి వాళ్ళ డబ్బులు కూడా అట్లానే కదండి. ఎవ్వరం కష్టపడ్డా కూడా మాలాగా ఇలా ఎవ్వరు కష్టపడ్డా కూడా ఆ రూపాయి కోసమేనండి. కానీ ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. లేకపోతే లేదు అనేసేయండి, ఉంటేనే ఉందని చెప్పండి. నేను మన దగ్గర కూడా నేను వీడియో చూపిస్తాను మీకు. మరి నీకు వీడియో పెట్టా చూడు. ఇది వచ్చరికి జస్ట్ 5 ఫీట్ ఉన్న వాళ్ళే తీసుకోండి, కొంచెం పన్నా అనేది తగ్గుతుంది. ఇది క్రేప్ అండి, ప్యూర్ క్రేప్, డ్యామేజ్ అయితే లేదు. Designer blouse concept with Meena అయితే వచ్చింది. 5 నుంచి 5'2" 5'3" ఉన్న వాళ్ళే తీసుకోండి. 5'6" అలా ఉన్న వాళ్ళు తీసుకోవద్దే, ఎందుకంటే పన్నా తగ్గింది అనమాట. సో మంచి పింక్ కలర్ అండి. ఫోన్లో మీకు వచ్చేది రెడ్లా కనబడుతుంది కానీ పింకిష్ రెడ్, అంటే పింక్ కానీ రెడ్ అలా మిక్స్లో ఎలా ఉంటుందో సో ఆ టైప్ ఆఫ్ కలర్ అనమాట. ఇదిగోండి, స్క్రీన్ షాట్ పెట్టాను నీకు, రికార్డ్ పెట్టలేదా? సో నేను స్క్రీన్ రికార్డు చేశానండి, చూపిస్తాను నేను నా వేరే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది పీచ్ కలర్ ఎంత బాగుందండి పీస్, ఎక్సలెంట్ పీస్ అండి. పళ్ళు with Meena, peach colour. Last time ఈ 1399 పెట్టాము. సూక్ష్మ లోపాలు ఉంటేనే ఈ ప్రైస్ అండి. ఏ మిస్టేక్ రాకుండా ఇవైతే రావండి. ఇక్కడ ఏంటంటే చిన్న స్టెయిన్స్ లాగా ఏదో చిన్న ఆయిల్ స్టెయిన్ లా పడ్డాయి స్పాట్స్. ఇలా మీనా అయితే వస్తుంది. బేబీ పీచ్ కలర్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ రెడ్ కలర్తో మీకు ఇలాగ నీట్గా పైపింగ్ అయితే వచ్చేసింది అనమాట. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. బ్లౌజ్లో జస్ట్ చిన్న హోల్ ఉందండి, మీకు కటింగ్లో అయితే పోతుంది అనమాట. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ దీని pricing also 1199. And beautiful navy blue colour అండి. ఇది కూడా నీట్గా మీకు పైపింగ్తో సహా వచ్చేసింది, నేవీ బ్లూ కలర్. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. సో బ్యూటిఫుల్ కలర్ అండి. ఇవి పూర్తిగా బనారసి డోలాలు అండి, సూరత్ డోలాలు కాదు, పూర్తిగా బనారసి డోలాలు, బనారస్ వీవింగ్స్. ఇవన్నీ సాఫ్ట్ వీవింగ్ వస్తుంది. సో ఇది శారీ అండి. దీనికి ఏంటంటే మిస్ మ్యాచ్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇన్ కేస్ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, లేదు అంటే ఓకే. దీని ప్రైజింగ్ వచ్చేసరికి just for 999, shipping charges extra, only 999 అండి. And one more beautiful pink అండి, ఎక్సలెంట్గా ఉంది శారీ. చక్కగా చిన్న చిన్న లీవ్స్, ఎప్పుడూ రానటువంటి సరికొత్త డిజైన్స్ వచ్చాయన్నమాట. డోలా అసలు శారీ అయితే భలే లైట్ వెయిట్ ఉందండి. సో మనీ ప్లాంట్ లీవ్స్ లాగా ఇచ్చాడు మనకి లీవ్స్ అనేది శారీకి. మంచి పింక్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంది. కాగితం తీసేయమ్మ, పెట్టేటప్పుడు కాగితం తీసి. సో మంచి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్. ఇదిగోండి చిన్న మిస్టేక్ అయితే వచ్చింది, కింద సైడే వచ్చిందండి, మీకు ఫాల్లోకి వెళ్ళిపోద్ది. ఇది వచ్చరికి బ్లౌజ్ 1199 అండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1గా ఉందండి. And yellow colour. So ఈ శారీస్ అయితే మాత్రం మనకి కొత్త వెండర్ నుంచి వచ్చినాయి అనమాట. బనారస్ అంటే పూర్తిగా డోలాల్లో బనారస్ డోలాస్ అనమాట ఇవి. సో ఇది వచ్చరికి చిన్న మిస్టేక్ అయితే ఉంది. అండ్ క్వాలిటీ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ, మీకు అర్థమైపోతుంది ఇంటికి రీచ్ అయిన తర్వాత. ఇప్పుడు దాకా మీరు తీసుకున్న డోలాలు ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి తీసుకునే డోలాలు ఒక ఎత్తు. ఎందుకంటే క్లాత్ కూడా చాలా చక్కగా మందంగా లేకుండా చాలా బాగుందన్నమాట. క్లాత్ మందం లేదు, చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, 1199. సో 1199 అండి. మంచి ఎల్లో కలర్, కలర్ కూడా చాలా బాగుంది. ఒక కాగితం తీసే ముందు. సో లైట్ గ్రీన్ కలర్ అండి, బార్డర్లెస్ అనమాట. శారీ టోటల్గా బార్డర్లెస్లో వస్తుంది మీకు. లైట్ లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్. ఇది లంగావని స్టైల్, హాఫ్ దాకా ఫుల్ బుట్టి అయితే వస్తుంది. హాఫ్ నుంచి అక్కడక్కడ బుట్టీస్ అయితే వస్తున్నాయి మీకు శారీకి. సో టోటల్గా శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. లైట్ అండి, లైట్, చాలా light green. So blouse miss match ఇచ్చారు, బట్ బ్లౌజ్ లేదనే తీసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. So 999 free shipping, light green colour అండి.
పేపర్ తీసేయండి. సో పీచ్ మిక్స్డ్, ఇందాక బేబీ పీచ్ చూసారు కదా, ఇది పీచ్ మిక్స్డ్ పింక్ అండి. అండ్ పెద్ద పెద్ద రోజ్ బంచెస్ చూడండి, చాలా బాగున్నాయి శారీస్, చాలా బాగుందండి. ఇది half and half style. Half వచ్చరికి టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట, హాఫ్ వచ్చరికి ఇలాగా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది. చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి సారీ. ఓవరాల్ అయితే చాలా గుడ్ లుకింగ్ ఉంది. సో రా సిల్క్లో మీకు ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 free shipping. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. కట్టుకుంటే కూడా అవుట్ఫిట్ సూపర్ ఉంటుంది ఇది. And one more beautiful piece అండి. మంచి పింక్ కలర్ అండి, ఎక్సలెంట్ ఉంది పింక్, మంచి పింక్, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా చాలా తేలిగ్గా ఉంది, శారీ కూడా చాలా తేలిగ్గా ఉంది. ఇన్ కేస్ మీరు 5'7" హైట్ ఉన్నా కూడా సరిపోతుందండి. పన్నా చాలా పెద్ద పన్నా అయితే ఇచ్చారు, పన్నా చాలా బాగుంది. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. బ్లౌజ్ కొంచెం డార్క్ అయితే ఇచ్చారు, బట్ ఓవరాల్గా బ్లౌజ్ అయితే టూ గుడ్ ఉంది. స్మాల్ బుటాస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. డార్క్ అయినా కూడా శారీకి పెట్టచ్చండి మనం అమౌంట్ అనేది 1199. క్లాత్ అయితే మాత్రం నెంబర్ 1గా ఉందండి. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది పీస్. నార్మల్ డోలాస్తో పోలిస్తే చాలా లైట్ వెయిట్ అండి ఇది. సో మంచి డార్క్ వైన్ కలర్ అండి, వక్కచాయ కలర్ అంటాం కదా, సో ఆ కలర్. పళ్ళు పాట్ మంచి గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చారు. సూపర్ ఉందండి కలర్. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే శారీ అవుట్లుక్ వేరేగా ఉంటుందండి. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చక్కగా మనకి వక్కచాయ కలర్కి గ్రీన్ కలర్లో అయితే ఇచ్చారు. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ జస్ట్ ఒకసారి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. సో కొత్త బండారు అండి పూర్తిగా. ఇది బనారస్ నుంచి వచ్చినటువంటి డోలాస్, బనారసి డోలాస్ అన్నమాట. కనకాంబరం కలర్ అండి. మీనా బుట్టీస్ అయితే ఇచ్చారు మీకు శారీకి ఓవరాల్గా. వెనకాల చక్కగా మనకి పైపింగ్తో సహా నీట్గా వచ్చేసింది అనమాట. సో టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చరికి బ్లౌజ్ అండి, మీ మమ్మీ ఇది బ్లౌజ్ అండి. సో ఇది వచ్చరికి మీకు కొంచెం డార్క్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. 1199 అండి, 1199. పేపర్ తీసి అమ్మ కొంచెం. ఇది పూర్తిగా బనారసి ఆర్గంజా అండి, బనారస్ ఆర్గంజా జార్జెట్. జస్ట్ అక్కడ చిన్న హోల్ అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, ఒకసారి మీరు చూడొచ్చు. చాలా ఎక్సలెంట్ ఉందండి ఫ్యాబ్రిక్. మంచి కలర్ అండి, ఎల్లో, మంచి మామిడి కలర్ అనమాట, మామిడికాయ కలర్, మంచి మ్యాంగో ఎల్లో. అంటే మరీ డార్క్ లేదు, అలానే లైట్గా లేదు, మీడియం కలర్, ఎబ్బెట్టుగా ఉండదండి. బ్లౌజ్ ఆల్సో చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ చిన్న బుట్టీస్తో 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది.
అండ్ మంచి రెడ్ అండి. ఇది కూడా పూర్తిగా ఆర్గాంజా అనమాట, ఆర్గాంజా జార్జెట్. జస్ట్ ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ పళ్ళులో ఉంది. శారీ అంతా కూడా రోజ్ బంచెస్ అయితే ఇచ్చారండి. ఒకసారి మీరు గమనించినట్టయితే మంచిగా రోజ్ బంచెస్ అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంది పీస్. అండ్ దీనికి వచ్చరికి పూర్తిగా కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే ఇచ్చారు మీకు గ్రీన్ కలర్. మంచి రెడ్ అండి. మంచి రెడ్కి అంటే మిర్చి రెడ్ కాదు, బ్లడ్ రెడ్. మంచి రెడ్కి మంచి గ్రీన్ అయితే ఇచ్చారు. ఇది పీచ్ కలర్ అండి. ఇది peach colour, baby peach colour. And ఇది కూడా పూర్తిగా ఆర్గంజా జార్జెట్. చాలా లైట్ వెయిట్లో ఉంది పీసు. ఆర్గంజా జార్జెట్ సూపర్ ఉందండి పీసు. క్వాలిటీ డౌట్ పడద్దండి, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఇవి. కొత్త వెండర్ నుంచి వచ్చినటువంటి సరికొత్త ఫ్యాబ్రిక్స్. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది ప్రదీప్. అండ్ ఒకే ఒక పీస్ ఉందండి ఇన్ని శారీస్లో, ఇది ఒక్క పీసే వచ్చింది మనకి. ఇదిగోండి, చక్కగా మనకి టిష్యూ అండి, ప్యూర్ టిష్యూ శారీ. చాలా బాగుంది టిష్యూ శారీ. సో పళ్ళు పార్ట్, పళ్ళులో చిన్న బ్లాక్ స్టెయిన్ అయితే ఉందండి, కనిపిస్తుంది కదా అక్కడ స్టెయిన్. మంచి గోల్డ్ కలర్ అండి. దీనికి గనక మీరు మెరూన్ కలర్ బ్లౌజ్ కానీ, లేదు అంటే పింక్ కలర్ కానీ, ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో కనుక ఈ శారీ వేర్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. కుమార్ అక్కడ లావెండర్ కలర్ బ్లౌజ్ ఉంది ఇటు రెడీమేడ్. సో శారీ వచ్చేటికి మిస్టేక్ అయితే ఏమీ లేదండి. సో ఈ శారీకి ఇలాగ కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ వేసినా బాగుంటుందండి. సో ఇలాగ పైరప్ చేస్తే అసలు ఎంత బాగుంటుందండి. డిజైనర్ పీసు సూపర్ ఉంటుంది శారీ. సో బ్లౌజ్ ఎంత పడుతుందండి? ఇది టిష్యూ బ్లౌజ్ అనమాట. సేమ్ క్వాలిటీలోనే మీకు బ్లౌజ్. సో ఇలా ట్రై చేయండి అండి సరే కొత్తగా, అంటే ఇది లైట్, ఇది డార్క్, ఈ విధంగా గెటప్లో మీరు ట్రై చేశారంటే శారీ చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ నాకు తెలిసినంత వరకు. జస్ట్ 1199కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది. ఇది వచ్చరికి పింక్ కలర్ అండి, టమాటా పింక్. గోల్డ్ శారీ, గోల్డ్ బుట్ట సిల్వర్ బుట్టాస్తో బుట్ట అయితే మాత్రం ఎక్సలెంట్ బుట్ట అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయండి పీసెస్ మాత్రం. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ చాలా బాగుందండి. సూక్ష్మ లోపాలనే తీసుకోండి, మిస్టేక్స్ ఉన్నవన్నీ క్లియర్గానే చూపిస్తున్నాము. ఇది వచ్చరికి బ్లౌజ్. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1199. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోకి ఇంతవరకే చూపించగలుగుతున్నాం కాబట్టి ఇంతవరకే చూపిస్తున్నాము. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి. క్వాలిటీ పరంగా ఆలోచించద్దండి. పూర్తిగా ఇది బనారస్ డోలా శారీస్ అనమాట. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.